నమస్కారం. భారత ఎన్నికల కమిషన్ గత 6 నెలల్లో ఎన్నికల ప్రక్రియను సులభం, నమ్మదగినది, పారదర్శకంగా మార్చడానికి 28 కొత్త చర్యలు చేపట్టింది. ఈ సంస్కరణలను 6 విభాగాలుగా విభజించారు. రాజకీయ పార్టీలతో భాగస్వామ్యం, వ్యవస్థల స్వచ్ఛత, సాంకేతిక వినియోగం, ఓటర్ల జాబితా ఖచ్చితత్వం, ఓటు వేయడంలో సౌలభ్యం, సామర్థ్య అభివృద్ధి. ఈ రోజు శ్రేణిలో మనం ECINET పోర్టల్ గురించి మాట్లాడుకుందాం. ఎన్నికల సంఘం ECINET పోర్టల్ ప్రారంభించింది. ఇది ఒక వన్ స్టాప్ డిజిటల్ ప్లాట్‌ఫామ్. ఇందులో 40 కంటే ఎక్కువ యాప్స్ మరియు వెబ్సైట్లను సమీకరించి ఓటర్లకు, అధికారులు మరియు రాజకీయ పార్టీలకు సులభమైన, సౌకర్యవంతమైన మరియు మెరుగైన అనుభవం అందించడం లక్ష్యం. తదుపరి భాగంలో మిగతా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుందాం. కమిషన్కు సంబంధించిన తాజా అప్డేట్స్ కోసం మా సోషల్ మీడియా హ్యాండిల్స్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.